అందరికీ ప్రైజ్ అండి. మన ఆధ్యాత్మిక జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అంటూ ఉంటుందండి. గృహంలో కూర్చున్న ఒక డేగ కొండలపైన కూర్చుని ఉంటుంది. ఆ డేగ సో ఏదైనా వర్షం వస్తున్నప్పుడు తనకు తెలుస్తుంటుంది, ముందుగా తెలుసుకుని దాని ప్రకారం చూస్తూ ఒక కంటితో వర్షాన్ని ఎటువైపు వస్తుందో, దాని వాలు ఎటు నుంచి వస్తుందని చెప్పి గమనిస్తూ ఉంటుందండి. మనం కూడా మనకు కూడా వచ్చే ప్రతి సమస్యని కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉంటాడు. ఒకటి తర్వాత ఒకటి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఆ వచ్చే ప్రతి సమస్య విషయం నుంచి కూడా మనకు ఒక ఆయుధం కింద ఉంది. ప్రతిదీ ప్రార్థన ఒక ఆయుధం ఉంది, దాంతో ఎదుర్కొంటూ ఉండాలి. ఎలాగైతే డేగ తన కూర్చుని వచ్చితో వస్తున్న వర్షాన్ని గమనిస్తూ ఒక కంటితో రెండో కంటితో ఆ వస్తున్న గాలి వైపు తన వాటాను మలుచుకుని రొమ్ము ఒక్కసారి విడుచుకుని లేచి పైకి ఆపోజిట్గా ఎగురుతూ ఉంటుంది. అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా వచ్చే ప్రతి సమస్యని కూడా తట్టుకుని ముందుకు ఎగరడానికి మనం మన జీవితాన్ని అటువైపుగా మలుచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎలా ఎట్లా ఎట్లా డేగ తన ముందు చూపు ఎలాగైతే ఉంటుందో దృష్టి తీసుకొచ్చే ప్రతి సమస్యని కూడా మనకు అది ఉద్యోగపరంగా కానివ్వండి, ఆర్థిక విషయాల పరంగా, అనారోగ్య సమస్య పరంగా ఏ సమస్యని ఎదుర్కోవడానికి మనం ముందుగా డేగలాగా ముందు చూపు కలిగి ఉండడం అనేది మనం ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని నేర్చుకుంటాం, నేర్చుకోగలిగి ఉండాలి.